రామంచ లో ఘనంగా కేసీఆర్ జన్మదిన వేడుకలు. తెలంగాణ ప్రదాత, స్వరాష్ట్ర విధాత కేసీఆర్. చిగురుమామిడి మండల కేంద్రంలో స్థానిక అంబేద్కర్ చౌరస్తా రామంచ వద్ద తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన వేడుకలు బీఆర్ఎస్ పార్టీ గ్రామ అధ్యక్షుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మలిదశ తెలంగాణ ఉద్యమంలో యావత్ తెలంగాణ ప్రజలని ఏకంచేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించటంలో కేసీఆర్ గారి పాత్ర వెలకట్టలేనిది అని, తెలంగాణ సాధించటంతో పాటు తెలంగాణ రూపు రేఖలను మార్చేసిన ఘనత కేసీఆర్ కే దక్కుతుంది అని, కేసీఆర్ తెలంగాణకు మార్గదర్శి, జాతిపిత కేసీఆర్ అని, తెలంగాణ ఉన్నంతకాలం ఆయన చేపట్టిన కార్యక్రమాలు చిరస్థాయిగా నిలుస్తాయని కొనియాడారు. సమాజంలోని అన్ని వర్గాలు కేసీఆర్ ప్రభుత్వ హయాంలో లబ్ధి పొందాయని, ఆ దేవుని ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు చల్లగా, ఆయురారోగ్యాలతో ఉండాలని, కార్యకర్తలతో కలసి కేక్ కట్ చేసి, ఆసుపత్రిలో పండ్లు పంపిణీ చేశారు. అనంతరం హరిత తెలంగాణ లక్ష్యంగా పనిచేసిన కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా మొక్కలను నాటారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ సీనియర్ నాయకులు, గ్రామ అధ్యక్షులు గిట్లా తిరుపతి రెడ్డి, ఉపాధ్యక్షులు బోయిని తిరుపతి, మాజీ ఉప సర్పంచ్ ఒంటేల కిషన్ రెడ్డి, సీనియర్ నాయకులు నాయిని రవీందర్ రావ్, పైష కొమురయ్య, సకాలి సమ్మయ్య మరియు నాయకులు దొబ్బల కర్ణాకర్, లొకిని రాజు, పులి కుమార్, ఆర్ఎంపీ దాసరి శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
వీక్షిస్తూనే ఉండండి MAANETI NEWS.